ఈ అమ్మాయి గన్కు తాడు కట్టి షూట్ చేయగా ఆ తాడు చెరువు అవతల భాగాన ఉన్న ఒక చెట్టుకు పడుతుంది. వెంటనే ఈ కుర్రాడు ఆ తాడుకు హ్యాంగర్ కట్టుకుని తాడు ద్వారా జారుకుంటూ చెరువుకు అవతల వైపు వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆ హ్యాంగర్ కు ఉన్న క్లిప్ లాక్ అవడం వల్ల ఇతడు సరిగ్గా ఆ చెరువు మధ్యలోకి వచ్చాక ఆగిపోతాడు. అలాగే ఇతడి హ్యాంగర్ కూడా ఊడిపోతూ ఇతడు కింద పడడానికి సిద్ధంగా ఉంటాడు. ఇంతలో ఈ అమ్మాయి ఆ తాడుని పట్టుకుని పాక్కుంటూ ఈ కుర్రాడి దగ్గరికి వస్తుంది. అలాగే ఇతడు పడిపోకుండా క్లిప్ పెడుతుంది. ఇంతలో ఈ నీళ్లలో నుండి వీళ్ల దగ్గరికి ఒక మాన్స్టర్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ లోపు ఈ అమ్మాయి ఇతన్ని పైకి లాగగా వీరిద్దరూ కలిసి ఆ తాడుని పట్టుకుని ఉంటారు. ఇంతలో నీళ్లలో నుండి ఆ పెద్దని మాన్స్టర్ ఒక్కసారిగా పైకి వచ్చి ఈ తాడును నోటితో కొరికి కట్ చేసేస్తుంది. దీంతో వీళ్లు ఆ చెరువులో పడిపోతారు. అప్పుడు ఆ మాన్స్టర్ వీళ్ళిద్దరిని తినేయడానికి సిద్ధమవగా గట్టుపై ఉన్న ఈ కుర్రాడు గన్తో ఆ మాన్స్టర్ ని షూట్ చేయగా నీళ్లలో ఉన్న వీరిద్దరూ వెంటనే అక్కడ నుండి బయటపడతారు. ఆ తరువాత వీరు అక్కడ నుండి పారిపోయి పక్కనే ఉన్న ఒక గుహలోకి వెళ్తారు. అయితే ఆ గుహలో ఉన్న ఒక విలువైన రాయిని ఈ అమ్మాయి తీసుకుని తన సంచిలో పెట్టుకుంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.